హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. కోవిడ్లో అయితే ఫుల్ వర్షం అయితే పడుతుంది, ఫుల్ వర్షం అన్నమాట. ఉరుములు మెరుపులు చాలా సౌండ్లు అయితే అయితే వాన అయితే పడుతుందండి. వర్షం అయితే నిన్నటి నుంచి అయితే ఫుల్ పడుతుందన్నమాట. ఉరుములు అయితే చాలా ఎక్కువగా అయితే వస్తున్నాయి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగుండారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మరి మీరంతా బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకున్నాను. అలాగనే ఈరోజు నేను చేసే వంట అయితే ఐస్ ఆస్పర్ అండి. పసువన్నం అయితే చేస్తున్నాను, మాంసం వేసి అనమాట. మరి మాకైతే ఏముందనంటే మాకైతే నిమ్మ పులుసన్నం అయితే చేశానండి. మరి దాంట్లో కొన్ని ఉండి లేక అయితే పులుసన్నం అయితే చేశానన్నమాట. మరి ఐస్ ఆస్పర్ ఎలా చేస్తానో వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి వంటలేకైతే వెళ్ళిపోదామా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఐస్ అస్ఫర్ అయితే చేస్తున్నాను. కువైట్ వాళ్ళకి పసువన్నం అన్నమాట. పసువన్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ వాటికి సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడైతే ఉల్లిపాయ అండి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా ఇక్కడైతే ఏలక బుడ్డలు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, వెండు నిమ్మకాయ, ఇలా మ్యాజీ అండి. మ్యాజీ అయితే ఒకటి, ఇక్కడైతే క్యాప్షను, ఇక్కడైతే రెండు టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఐస్ అస్ఫర్ అనమాట, పసుపు అన్నం అండి. మరి ఇక్కడైతే నేను అల్లము ఎల్లిపాయ పేస్ట్ అయితే దంచి పెట్టుకున్నాను. ఇది మలకొయ్య అండి, ఇది కూడా చేయాలి. ఇప్పుడైతే మలకొయ్య అనమాట. గోంగూర లాగానే ఉంటుంది కానీ గోంగూర అయితే కాదు. మరి ఇది కూడా సపరేట్ అయితే చేయాలి. ఇదైతే మటన్ అండి. ఇలా దీంట్లో పెట్టి మసాలా అంతా పట్టించాను. నిమ్మకాయ, టమోటా, క్యాప్షన్, ఉల్లిపాయ, బంగాళదుంప ఇలా అయితే వీటిలో వేసానండి. ఇప్పుడైతే వీటిని తాకలు పెరిమంటారు, వాటిలో పెట్టాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే ఇవి వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేయించుకోవాలి. అలాగనే దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా అయితే వేసుకుందామండి. అల్లము పచ్చి వాసన పోయినంత వరకు అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే ఎండు నిమ్మకాయ అయితే వేసుకున్నాము. అలాగనే కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకున్నాము. అల్లం అయితే వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. ఇప్పుడైతే మ్యాగీని అయితే వేసుకున్నామండి. ఇట్లకైతే మసాలా అయితే ఏమీ అవసరము లేదండి. మ్యాగీని అయితే వేసుకున్నాము. ఎర్రగా అయితే అయిపోయా కదా. మరి ఇక్కడైతే పసుపు జీలకర్ర పొడేనండి, ఇంత తప్ప ఇంకా దీంట్లోకి అవసరం అయితే ఏమీ లేవు అన్నమాట. వేసేటి అయితే ఏమీ లేదు. పసుపు జీలకర్ర పొడి అయితే కొద్దిగా అయితే వేసాను. మ్యాజిన్ వేసాను కదా, మరి వాటిలో అయితే ఉంటుంది అన్నమాట. మా మేడం పసుపు అయితే పచ్చగా ఉండాలంటుంది. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసాను అన్నమాట.
సరిపడంత ఉప్పు అండి, కల్లుప్పు అన్నమాట, అదే రాళ్ళుప్పు. ఇప్పుడైతే ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకుందాం. నేనైతే వేడి చేసి పెట్టుకున్నానండి వాటరు. వీటిలో మనకు రైస్కు సరిపడంత అందాజుగా అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇది వంచడానికి అయితే లేదు కాబట్టి మనకు రైస్కు ఎంత సరిపడుతుందో అంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత అయితే పెట్టేద్దాం. ఎసురు అయితే కాగిపోయిందండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాము. రైస్ అయితే ఇక్కడ కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రైస్ అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను బీన్స్కాయలు తాలింపు అయితే చేస్తున్నానండి. ఇదైతే బీన్స్కాయలు తాలింపు అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే వేసేద్దాం. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోతుంది అనమాట, ఉడుకుతూ ఉంది రైస్. ఎలా ఉంది రైస్? బాగుందా? టమాటా ముక్కల పైన చాలా బాగుంది కదా. రైస్ అయితే ఉడుకుతుంది. మరి నేను ఈ రైస్ని అయితే మాకు అయితే పులుసన్నం లాగా అయితే కలుపుకుంటున్నానండి, కొద్దిగా అయితే తీసి అన్నమాట. ఇక్కడైతే నేను జీలకర్ర, పచ్చిమిర్చి, ఈ కారం లేని పచ్చిమిర్చి అండి, కారం అయితే ఉండవు, కొద్దిగా లైట్గా అయితే ఉంటాయి. పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ అయితే ఇలా అయితే ఎంపుకుంటున్నాను. మరి దీంట్లోకి అయితే అల్లము, ఎల్లిపాయ దంచి పెట్టుకున్న ఇదైతే వేస్తున్నాను అనమాట. బాగా ఎర్రగేగాలండి అల్లం అయితే. మాకైతే ఇలా అయితే ఉపయోగించుకుంటున్నాను రైస్ అయితే. ఈ రైస్ అయితే తీసి వీటిలోకి వేసుకుందాం.
ఈ అన్నం అయితే నేనైతే పులుసన్నం లాగా అయితే లెమన్ రైస్ అయితే కలుపుతున్నానండి. మాకైతే ఇదైతే లెమన్ వాటర్ అనమాట. చూడండి, ఇవన్నీ వేపుకున్న తర్వాత అయితే కారం కూడా వేసానండి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకున్నాము. వాహ్, రైస్ సూపర్గా అంటే సూపర్గా చాలా బాగా వచ్చింది. పూలు పూలుగా వచ్చింది రైస్ అన్నమాట. ఈ రైస్తోనే నేనైతే మాకైతే కొద్దిగా పక్కకు తీసుకొని ఇలా అయితే కలుపుతున్నాను అనమాట. వాటిలో కారం లేదు కాబట్టి నేను దీంట్లో కారము, ఉల్లిపాయలు, అల్లం పేస్టు, నిమ్మరసము అయితే వేసానండి. ఈరోజు మా వంట అయితే ఇలా అయితే ఉపయోగించాను అనమాట. బీచికాయల తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మరి రైస్ ఏం చేస్తున్నా చూడండి. మనం భోజనానికైతే ఇలా అయితే సర్దానండి. ఇదైతే మలకొయ్య అనమాట. చూడండి ఫ్రెండ్స్, కోవేట్ వాళ్ళకి వంట అయితే ఇదనమాట అయిపోయింది. ఇదైతే మాంసం అండి, ఇది ఒక్కటే ముక్క అనమాట. వాటర్ అయితే అస్సలు లేదండి. మసాలా, నిమ్మకాయ అన్నీ కలిపి ఇలా అయితే చేశాను. ఇదైతే ఐస్ అస్పర్ అండి. చూడండి, ఇక్కడైతే సైడ్ ఉల్లిపాయ నూనెలో నెయ్యిలో అయితే ఏంపి ఇలా వేశాను. మాకైతే పులుసన్నం అండి. ఎలా ఉంది? బాగుందా? మలకొయ్యాకు దేహం. మాకైతే పులుసన్నంలోకి బీంచికాయల తాలింపు.